హాయ్ అండి, గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను నేను. అందుకోసం అయితే ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పసుపు రెండు కూడా వేసుకుంటున్నాను. మంచిగా ఉల్లిగడ్డలు అయితే వేగనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ముందుగా కట్ చేసుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కల్ని మంచిగా కడుక్కొని ఇప్పుడైతే మనం ఉల్లిపాయ దాంట్లో వేసుకోవాలన్నమాట. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లోనే ఈ గోరుచిక్కుడుకాయలు మంచిగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా ఒక 2-3 సార్లు మూత పెట్టుకొని 2-2 నిమిషాల మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి ముక్కలు అనేవి ఇలా మంచిగా నూనెలో అయితే ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పుడు మనం సరిపోయేంత ఉప్పు కారం వేసుకొని అవి కూడా మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారము ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నట్లయితే టమాటా కూడా మొత్తం అంతా ఉడికిపోతుంది. అప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని దింపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఎంతమందికి ఇష్టం గోరుచిక్కుడుకాయ కామెంట్.